ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు రేషన్ కార్డు పైన కేంద్రం సంచలన గుడ్ న్యూస్. ఆ వివరాలు అనేది వీడియోలో చూద్దామండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఆధార్ రేషన్ కార్డు లింక్ పైన కేంద్రం మరో కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. దీనికి సంబంధించిన గడువును పొడిగిస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. ఆధార్ రేషన్ కార్డు లింకును చేసుకునే వారికి మరో అవకాశం ఇచ్చింది. జూన్ ముప్పై ఉన్నటువంటి గడువును మరో మూడు నెలలు అనగా అంటే సెప్టెంబర్ ముప్పై వరకు పొడిగించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ, విద్య, వైద్య పథకాలు తెల్ల రేషన్ కార్డు కీలకం. వైట్ రేషన్ కార్డులను ప్రభుత్వం పథకాలను అర్హులుగా తీసుకుంటారు. అయితే రేషన్ కార్డులు దుర్వినియోగం అవుతున్నాయన్న కారణంగా కేంద్ర ప్రభుత్వం ఆధార్ రేషన్ కార్డులను లింకు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు అనుసంధాన ప్రక్రియ ప్రారంభించింది. రేషన్ డీలర్లు ఈ ప్రక్రియను చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై గడువు ముగియనుండగా సెప్టెంబర్ ముప్పై వరకు పెంచింది. ఆధార్ రేషన్ కార్డు అనుసంధానం వల్ల అర్హులైన వారందరికీ ఆహార ధాన్యాలు అందడంతో పాటు నకిలీ రేషన్ కార్డులు తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఆధార్ రేషన్ కార్డు అనుసంధానం చేయని వారు ఈ ప్రక్రియ పూర్తిగా చేయాల్సి అయితే ఉంటుంది. దీనికోసం సమీపంలో ఉన్నటువంటి రేషన్ షాప్ లేదా కామన్ సర్వీస్ సిఎస్ సాయంతో లింకు చేసుకోవచ్చు. ఆధార్ కార్డు రేషన్ కార్డుతో పాటు అవసరమైన పత్రాలు అందించి బయోమెట్రిక్ వెరిఫికేషన్ అనుసంధానం పూర్తి చేయవచ్చు. ఆన్లైన్లో పోర్టల్ ద్వారా అనుసంధానం చేసే అవకాశం కూడా.